హాయ్ వ్యూవర్స్, విమానంలో ప్రయాణించేటప్పుడు ఏం తీసుకువెళ్ళాలి, ఏం తీసుకెళ్ళకూడదు అనే విషయంలో చాలామందికి కొంతవరకే తెలుసు. పదునైన వస్తువులు, ద్రవ్యాలు ఇవన్నీ నిషేధమని అందరికీ తెలిసిందే. కానీ మీకు తెలుసా కొబ్బరికాయను విమానంలోకి తీసుకెళ్లడమే నిషేధమని? అవును, ఎండిన కొబ్బరి, కొబ్బరి చిప్పలు, పూర్తిగా ఉన్న కొబ్బరికాయ ఇవన్నీ విమానంలోకి తీసుకెళ్లడానికి అనుమతి లేదు. ఇది విన్న చాలామంది ఆశ్చర్యపోతున్నారేమో కానీ దీని వెనక తీవ్రమైన భద్రతా కారణాలు ఉన్నాయి. అసలు కొబ్బరికాయ పైన నిషేధం ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. ఎండిన కొబ్బరిలోని నూనె ఎక్కువగా ఉంటుంది. ఈ నూనె అత్యంత మండే పదార్థం. విమానంలో ఉన్న ఒత్తిడి, వాతావరణ మార్పులు ఉన్నప్పుడు ఇది అగ్ని ప్రమాదానికి కారణం కావచ్చు. అందుకే అంతర్జాతీయ నిబంధనల ప్రకారం ఎండిన కొబ్బరిని ఫ్లేమబుల్ ఐటమ్గా వర్గీకరించారు. ఇందువల్ల ఇండిగో వంటి కొన్ని ఎయిర్లైన్స్ చెక్ ఇన్ లగేజ్లో కూడా ఎండిన కొబ్బరిని అనుమతించవు. కొన్ని ఎయిర్లైన్స్, స్పేస్ జెట్ వంటి కంపెనీలు కొబ్బరిని చిన్న ముక్కలుగా, పచ్చిగా మాత్రమే హ్యాండ్ లగేజీలో తీసుకెళ్ళడానికి అనుమతిస్తారు. కానీ పూర్తి కొబ్బరికాయ లేదా కొబ్బరి మాత్రం పూర్తిగా నిషేధం. ఈ నియమాలను ఉల్లంఘిస్తే ఏమవుతుందంటే విమానాశ్రయ అధికారులు వస్తువులను జప్తు చేస్తారు. అంతర్జాతీయ ప్రయాణాల్లో జరిమానా కూడా విధించవచ్చు. అందుకే ప్రయాణానికి ముందు మీ ఎయిర్లైన్స్ రూల్స్ ఒకసారి చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. విమానంలో తీసుకెళ్ళగలిగే ఆహార పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మీ హ్యాండ్ లగేజ్లో ఇవన్నీ అనుమతిస్తారు. అవేంటంటే బిర్యానీ, వండిన భోజనం, కేకులు, పండ్లు, గింజలు. కానీ జాగ్రత్త, ద్రవ్యాలు 100 ml మించకూడదు. పచ్చి మాంసం, చేపలు, ఊరగాయలు, బలమైన వాసన ఉన్న మసాలాలు వీటిని అస్సలు తీసుకెళ్ళకూడదు. చివరగా మీ ప్రయాణం సజావుగా సాగాలంటే మీ లగేజ్ని ప్యాక్ చేసే ముందే ఒకసారి ఎయిర్లైన్స్ అధికారిక వెబ్సైట్లో నిబంధనలను చెక్ చేయండి. కొబ్బరికాయ వంటి నిషేధిత వస్తువులు ఉంటే ముందే తీసేయండి. ఇది మీ ప్రయాణాన్ని ఇబ్బంది లేకుండా పూర్తిగా సురక్షితంగా ఉంచుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.